హాయ్, హలో, నమస్తే, welcome to పుత్తడి బొమ్మ ఛానల్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? నేనైతే మస్తున్నా. మీరు కూడా నా లెక్కనే హ్యాపీగా ఉండాలని నా దేవుని కోరుకుంటున్నాను. ఈ రోజు కూడా ఓ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. ఎప్పటిలాగానే మళ్ళీ అప్పడాల వీడియో అండి. ఎండలే పడతలేదు, వాననే కొడుతుంది, మొత్తం వెదర్ అంతా ఎట్లుంది, అప్పడాలు ఎట్లా పెడుతుంది, వడియాలు ఎట్లా పెడుతుంది అని అనుకుంటున్నారా? నాలాంటి వాళ్ళ కోసం, అంటే టైం దొరకక అప్పడాలు ఇంకా కొన్ని పెడితే బాగుండు అనుకునే వాళ్ళు, నాలాగా అయ్యో ఎండనే లేదు ఎట్లా ఎట్లా కొన్ని అప్పడాలు పెట్టుకుంటే బాగుండు బాగుండు అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. నేను చేసిన అప్పడాలు చూస్తున్నారు కదా ఎంత బాగా వంగుతున్నాయో. ఈ అప్పడాలు అయితే ఇంట్లోనే ఈ నీడకి మంచిగా ఫ్యాన్ కింద కూర్చొని టీవీ చూసుకుంటూ మంచిగా చేసుకోవచ్చు. అప్పడాలు అయితే చూస్తున్నారు కదా ఎంత పెద్ద వంగుతున్నాయో. సూపర్ సూపర్ టేస్ట్, క్రిస్పీగా నోట్లో పెడితే కరిగిపోయినంత టేస్ట్ ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయరు, ట్రై చేసి ఖచ్చితంగా నాకు కమెంట్ చేస్తారు అప్పడాలు ఎట్లా ఉన్నాయి, బాగున్నాయా లేదా అనేది. ముందుగా మనకు కావాల్సిన ఏంటంటే ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక గ్లాసు వాటర్, తర్వాత చిటికెడు సోడా, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్. ఈ పచ్చిమిర్చి పేస్ట్ మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేసిన. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ఒక తెల్ల గిన్నె పెట్టేసుకున్నాను. తెల్ల గిన్నె కాకుండా స్టీల్ గిన్నె పెట్టుకుందాం అనుకున్నాను, కానీ పిండి అంతా అంటుకుంటుందని తెల్ల గిన్నెనే పెట్టేసిన. మళ్ళీ తెల్ల గిన్నెలో ఏంటంటే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ నీళ్లు మంచిగా మరిగిన తర్వాతనే ఉప్పు, సోడా, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్టు అవి వేసుకున్న తర్వాత మనం తీసుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఆ బియ్యం పిండి వేసేసి మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పిండి గిన్నెలో మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత నేను సన్న జాలి ఉంటే ఆ జాలిలో మనము పిండి ఉప్పుకున్నాం కదా, ఆ పిండిని అంతా జాలిలో వేసేసి కింద నీళ్ళు పెట్టి ఆవిరికి ఆ పిండిని ఉడికించిన. మనం పిండి ముట్టి చూస్తే ఏంటంటే మంచిగా మెత్త మెత్తగా ఉండాలి. అట్లా అయితే అంటుకోకుండా మెత్తగా ఉంటే మంచిగా ఉడికినట్లు లెక్క. ఇది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే పిండిని తలలో పోసేసి చల్లార పెట్టేసిన. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే మంచిగా ఎంత వీలైతే అంత స్మూత్గా సాఫ్ట్గా పిండిని అంతా కలిపేసుకోవాలి. మేమైతే పిండిని పిసుకుడానే అంటాము. మీకు వినేందుకు మంచిగా అనిపించేదేమో అని పిండి కలుపుకోవాలని చెప్తున్నాను. పిండిని అయితే మంచిగా మెత్తగా ఎంత బలం ఉంటే అంత ప్రెస్ చేసి మంచిగా విసుక్కోర్రి పిండిని. పిసుకున్న తర్వాత నేను చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. చేసి పెట్టేసుకొని ఆయిల్ అయితే కొంచెమే రాయుర్రి, బాగా రాయకుర్రి కవర్కి. ఏంటంటే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాం కదా ఈ అప్పడాలు, అవి ఏంటంటే నూనె రాస్తే ముక్క వాసన లాగా వస్తుంది నూనెతోటి, అందుకే నూనె ఎక్కువ రాయకుర్రి. ఒక్క కొంచెం రాస్తే 4-5 అప్పడాలు అయ్యే వరకు మళ్ళీ రాయొద్దు. చూస్తున్నారు కదా, ప్రెస్లో ఒత్తేసుకుంటూ నేను కవర్లో ఆరబెట్టేసుకున్నాను. ప్రెస్లో కాకుండా మీరు చేయితో కోలు ఉంటుంది కదా, కోలతో రొట్టెలు తాల్చుకుంటాం కదా, అట్లనే మీరు కోలతో తాల్చుకున్నా సరే ఏం కాదు, మంచిగానే వస్తాయి, సన్నగా వస్తాయి ప్రెస్ కంటే. చూస్తున్నారు కదా, నేను ప్రెస్తో కొన్ని చేసిన, తర్వాత కోలతో కూడా కొన్ని చేసిన. కోలతో చేసిన సన్నగా వస్తాయి కొంచెం, ఇంకా ప్రెస్ దానికంటే సాఫ్ట్గా వస్తాయి. ఇది మొత్తం నేను ఒక గ్లాస్ పిండికి ఇన్ని అప్పడాలు చేసిన, చూసారు కదా. మంచిగా టీవీ చూసుకుంటా ఫ్యాన్ కింద ఆరామ్సే చేసుకోవచ్చు. వేరే వడియాలు ఏమన్నా అయితే ఎండకు పైనకెళ్ళి ఎండకు ఎండకు చచ్చిపోకుంటూ పెట్టాలి. ఇవైతే ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొని చేసుకోవచ్చు. ఒక రాత్రంతా ఎండబెడితేనే ఇంత బాగా ఎండినవి చూస్తున్నారు కదా. మనకి ఇంకా ఫ్యాన్ గాలి ఉంటే చాలు, ఎండేం అక్కర్లేదు, మంచిగా ఎండిపోతే ఒక రాత్రే చాలు. నేనైతే ఒక కొంచెం కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ రివర్స్ వేసి పెట్టుకున్నాను ఈ వడియాలని.
మళ్ళీ కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి రివర్స్ చేసాను. నా కళ్ళ ముందు చూస్తున్నాను కాబట్టి రివర్స్ చేసుకుంటూ కూర్చున్నాను అట్లా టైం పాస్ లాగా. తొందరగా ఆరిపోయాయి, మంచిగా మంచిగా పొంగుతున్నాయి కూడా, చూస్తున్నారు కదా. మీకు ఇవి జీలకర్ర, కారము ఇవన్నీ ఏం వద్దనుకున్నా కూడా స్కిప్ చేయొచ్చు. సోడా కూడా ఖచ్చితంగా ఏం వేయాల్సిన అవసరం లేదు. నేను మాత్రం కొంచెం వేసాను, వేయకున్నా కూడా పొంగుతాయి. ఉప్పు వేసుకున్నా ఓన్లీ ప్లెయిన్ అప్పడాల్లా చేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయరి, షేర్ చేయరి, కమెంట్ చేయరి. ఈ వీడియో ఎవరికన్నా యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయరి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా కమెంట్ చేయరి friends. Okay, thank you for your support, thank you for watching. ఇది ఈరోజు వీడియో. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank.